ఆపరేషన్ కగార్ జరుగుతున్న నేపథ్యంలో మావోయిస్టులకు వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. కొత్తగూడెం జిల్లా ఎస్పీ ఎదుట 12 మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో ముగ్గురు మహిళా మావోయిస్టులు ఉన్నారు. కొత్తగూడెం పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ రోహిత్ రాజ్ వివరాలు వెల్లడించారు. లొంగిపోయిన వారిలో నలుగురు పార్టీ సభ్యులు, నలుగురు మిలీషియా సభ్యులు, ఇద్దరు డివిజన్ కమిటీ సభ్యులు, ఇద్దరు ఏసీఎం సభ్యులు ఉన్నట్లు తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టులకు ఒక్కొక్కరికి 25,000 రూపాయల చొప్పున తక్షణ సాయం అందించనున్నట్లు, సాధారణ సభ్యులకు ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు చొప్పున, డివిజన్ స్థాయి సభ్యులకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు తెలిపారు. ఆపరేషన్ కగార్ జరుగుతున్న నేపథ్యంలో మిగిలిన అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు సైతం జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని ఎస్పీ పిలుపునిచ్చారు. లొంగిపోయిన వారికి పునరావాసం, జీవన భృతి కల్పిస్తామన్నారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్, అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ఎదురుగా 12 మంది నిషేధిత సిపిఐ మావోయిస్టుకు సంబంధించిన డీవీసీఎం, అదేవిధంగా ఏసీఎం, అదేవిధంగా మిలిషియా క్యాడర్ 12 మంది ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది. దీంట్లో 9 మంది మేల్, ముగ్గురు ఫీమేల్. అంతేకాకుండా వీళ్ళ హోదాలు వచ్చేసి ఇద్దరు డివిజన్ కమిటీ స్థాయి క్యాడర్ ఉన్నారు, నలుగురు ఏరియా కమిటీ మెంబర్స్, ఇద్దరు పార్టీ మెంబర్స్, నలుగురు మిలిషియా కమిటీలో పనిచేసిన వాళ్ళు. ఈ డివిజనల్ కమిటీలో కూడా పనిచేసిన వాళ్ళలో మన సౌత్ బస్తర్ డివిజనల్ కమిటీలో కిష్టారం ఏరియా కమిటీలో 8th ప్లాటూన్లో పనిచేసిన వాళ్ళు, అంతేకాకుండా వెస్ట్ బస్తర్ డివిజన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అది కాకుండా ఒక మనకు బెటాలియన్ నుంచి కూడా ఫస్ట్ బెటాలియన్లో పనిచేసే పార్టీ మెంబర్ కూడా ఈరోజు సరెండర్ అవ్వడం జరుగుతుంది. అది కాకుండా మన భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ ఏదైతుందో దీంట్లో పనిచేసే ఇద్దరు పార్టీ మెంబర్స్ కూడా ఈరోజు మొత్తం సరెండర్ అవ్వడం జరుగుతుంది. వీళ్లకు తక్షణ సహాయం కింద 25,000 ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం తరఫున. అంతేకాకుండా డివిజనల్ కమిటీ మెంబర్కి 5 lakhs reward, area committee member 4 lakhs, party మెంబర్స్కి 1 lakh reward ఉన్నారు. సో అవన్నీ కూడా Aadhaar cards, bank accounts police తరఫున మేము ఓపెన్ చేయించి మిగతా చెక్స్ కూడా వాళ్ళకు త్వరలోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ 12 మంది కాకుండా మనకు ప్రీవియస్గా ఎవరైతే ఆల్మోస్ట్ ఈ సంవత్సరంలోనే మనకు 294 మెంబర్స్ వివిధ హోదాలలో సరెండర్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించింది కూడా ఈరోజు నలుగురు వాళ్ళకి ఏవైతే పెండింగ్ చెక్స్ ఉన్నాయో తీసుకోవడానికి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, రీసెంట్గా జరుగుతున్న డెవలప్మెంట్స్ ఛత్తీస్గఢ్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, అంతేకాకుండా తెలంగాణలో కూడా అందరూ కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ అందరూ కూడా అప్రమత్తమై ఉన్నాము. మేమందరం కూడా అదేవిధంగా మనకు సిఆర్పిఎఫ్ కోఆర్డినేషన్ తోటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తెలంగాణలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాము. మేజర్గా ఈ సరెండర్స్ కూడా ముఖ్య కారణం తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్ ఏదైతే సరెండర్ అండ్ రిహాబిలిటేషన్ పాలసీ కింద వాళ్ళకు చేయూతనిస్తుందో దానికి ఆకర్షితులై మన దగ్గరికి ఇప్పటివరకు చేరడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకు ఇనిషియల్గా ఇవ్వడమే కాకుండా జాబ్స్ కానివ్వండి, ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీస్ నుంచి ఇస్తున్నాము. మీరు చూసుంటారు, రీసెంట్గా కూడా లాస్ట్ వీక్ కూడా చర్ల మండలంలోని 20 గ్రామాలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి గ్రామానికి ఒక mini rice mill, multipurpose rice mill కూడా అందించడం జరిగింది. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలన్న ఒక ధోరణిలో వాళ్ళకు.